ఇక్కడ కూర్చోండి అందరూ.
ప్రవాసీ సంక్షేమ విధానంతో కూడిన గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి ద్వారా గౌరవనీయులు శ్రీ ఆది శ్రీనివాసరావు శ్రీనివాస్ గారు, vemulawada శాసనసభ్యులు, ప్రభుత్వ చీఫ్ విప్, తెలంగాణ రాష్ట్ర శాసనసభ. శ్రీయుత గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుమల రేవంత్ రెడ్డి గారికి ముందుగా ఎమిరేట్స్ తెలంగాణ సాంస్కృతిక మరియు సంక్షేమ సంఘం ప్రతినిధులుగా హృదయపూర్వక నమస్కారాలు. తెలంగాణ రాష్ట్ర రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించిన మీ పోరాట పటిమకు, తెలంగాణ రాష్ట్రాన్ని మీ నాయకత్వంలో అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తున్న మీ పరిపాలనా దక్షతకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ముందుగా తెలంగాణ గల్ఫ్ బిడ్డల పక్షాన హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభు పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి హోదాలో ఒక టీవీ ఛానల్ కార్యక్రమంలో గల్ఫ్ తెలంగాణ బిడ్డల సంక్షేమం అంశంపై మీరు మాట్లాడిన గల్ఫ్ దేశాల్లో ఉన్న ఉపాధి అవకాశాలకు అనుగుణంగా ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రం నుండి వలస వెళ్లే వలసదారులకు వృత్తి నైపుణ్యంతో కూడిన శిక్షణ ఇచ్చి వెళ్ళే విధంగా పంపడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని, వెళ్ళిన వారికి ప్రభుత్వ పరంగా సంక్షేమపరమైన విధానాన్ని అందజేయడానికి ఒక ఐఏఎస్ అధికారి నేతృత్వంలో అన్ని విధాలుగా పరిశీలిస్తున్నాం, పనిచేస్తున్నాం అన్న వ్యాఖ్యలను vemulawada నియోజకవర్గంలోని గల్ఫ్లో మరణించిన రెండు కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించి ప్రభుత్వ నిబద్ధతను చాటుతున్న తీరును మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. దశ ఉద్యమం నుండి నేటి వరకు గల్ఫ్లో అనేక సామాజిక సేవా సాంస్కృతిక కార్యక్రమాలను మా వంతు బాధ్యతగా నిర్వహిస్తూ వస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి ప్రభుత్వాలకు, మలిదశ ఉద్యమ కాలంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక బీఆర్ఎస్ ప్రభుత్వానికి కూడా మేము గల్ఫ్ సంక్షేమం అంశంపై సుదీర్ఘ కాలంగా పనిచేసిన అనుభవంతో మా దృష్టికి వచ్చిన కీలక సమస్యలను విశ్లేషించి నివేదికల రూపంలో వాస్తవ పరిస్థితులను తెలియజేస్తూ ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి అనేక మార్లు విజ్ఞాపన పత్రాలను అందజేయడం జరిగింది. దశాబ్ద కాలం పైగా వివిధ సందర్భాల్లో మా వాణిని అనేక మార్గాల ద్వారా వినిపిస్తూ వస్తున్నాం. నిరాశ నిస్పృహలతో ఉద్యమ పోరాటాల ద్వారా సైతం అంశం యొక్క తీవ్రతను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ఎన్నో వ్యయ ప్రయాసాల నడుమ అనేక విధాలుగా ప్రయత్నాలు చేశాం, నేటికీ చేస్తున్నాం. దేశ రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల్లో సైతం గల్ఫ్ బిడ్డల పాత్ర గొప్పది అయినప్పటికీ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక సేవా రంగాలలో మా భాగస్వామ్యం ఉన్నప్పటికీ, సంక్షేమ విషయంలో అన్ని రకాల అర్హులమైనప్పటికీ ప్రభుత్వపరమైన విధానానికి అమలుకు నోచుకోలేక దీర్ఘకాలిక జాప్యానికి లోనై గల్ఫ్ సంక్షేమ అంశాన్ని సాధించాలంటే గల్ఫ్లోని తెలంగాణ సంఘాలన్నీ ఏకత్రాటిపైకి వచ్చి అన్ని సంఘాల ఐక్యతతో గల్ఫ్ ఐక్య కార్యాచరణ కమిటీ పేరుతో మేము మీ ప్రభుత్వం దృష్టికి తీసుకురా దృష్టికి తీసుకురావడానికి మీ ద్వారా ఎన్నో ఏళ్ళుగా గల్ఫ్ కార్మికులు కళ్ళల్లో దీపాలు పెట్టుకొని ఎదురు చూస్తున్న ఈ అంశానికి పరిష్కారం దొరుకుతుందని విశ్వసిస్తూ, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ నిస్పష్టంగా ఇచ్చిన మాట ప్రకారం ఎన్నికల మేనిఫెస్టోలో గల్ఫ్ అంశాన్ని పొందుపరిచిన ఆధారంగా ఎన్ని ఎన్ఆర్ఐ పాలసీతో కూడిన గల్ఫ్ సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి లక్షల మంది గల్ఫ్ వలసదారులకు అభయహస్తం అందించాలని, చరిత్రలో మీ పేరు, మీ ప్రభుత్వం పేరు సువర్ణాక్షరాలతో నిలిచిపోవాలని కోరుకుంటున్నాను. అండగా ఉంటామని, మా వంతు సహకారాన్ని అందజేస్తామని, మా వంతు బాధ్యతను సైతం తెలంగాణ అస్తిత్వం కోసం నిర్వహి నిర్వర్తిస్తామని, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినట్లయితే మీ ఆమోదంతో దుబాయ్లో సమావేశం ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నా ఉన్నామని, గల్ఫ్ సంఘాలను వేలాది మంది తెలంగాణ ప్రజలను సమ్మేళనం చేసి కార్యక్రమ నిర్వహణకు కూడా తోడ్పడతామని ఈ ఉత్తరం ద్వారా విన్నవించుకుంటున్నాం. సమస్యలపై సుదీర్ఘకాలంగా పనిచేసిన అనుభవంతో రూపొందించిన నివేదికను జతపరుస్తున్నాం. నివే నివేదికలోని అంశాలను పరిగణలోకి తీసుకొని సాధ్య అసాధ్యాలను పరిశీలించి ఆచరణాత్మకమైన ఆమోదయోగ్యమైన ప్రవాసీ సంక్షేమ విధానాన్ని రూపకల్పనకు మీరు సహకరించాలని ఈ విజ్ఞప్తిని చేస్తున్నాం. మీరు పెద్ద మనసుతో అంశం యొక్క తీవ్రతను పరిగణనలోకి తీసుకొని దీర్ఘకాలికంగా ఎదురుచూస్తున్న లక్షల మంది తెలంగాణ వలసదారులకు ప్రభుత్వపరమైన భద్రత మరియు భరోసాతో కూడిన విధానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా అందిస్తారని విశ్వసిస్తూ.